Pelvic cavity అనేది త్రీ ఇంపార్టెంట్ కంపార్ట్మెంట్స్ లా డివైడ్ అయి ఉంటుంది, anterior, middle and posterior compartment లాగా. We will begin with the posterior compartment because it's the commonly affected compartment when it comes to the endometriosis. In posterior compartment, we will be discussing the four important locations commonly affected by the endometriosis, beginning with the rectouterine pouch or pouch of Douglas. ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లోనే డిస్కస్ చేసుకున్నాం that it is one of the most commonly affected location for endometriosis అని. ఇది ఒక పొట్లం ఆకారంలో ఉంటుంది. బేసిక్లీ ఆ peritoneal recess or peritoneal space uterus అన్న మలద్వారానికి మధ్యలో ఉంటుంది అన్నమాట. It's basically formed by the peritoneal reflections anteriorly covering the uterus and posteriorly covering the rectosigmoid colon. And it is exclusive for females. అంటే ఆడవారిలో మాత్రమే ఉంటుంది, మగవారిలో ఉండదు. Because simple, మగవారిలో యూట్రస్ ఉండదు కాబట్టి. అయితే మగవారిలో ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ బదులు రెక్టో వెసైకల్ పౌచ్ ఉంటుందన్నమాట. It exists between urinary bladder anteriorly and rectosigmoid colon posteriorly. యూజువల్గా ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ అనేది ఖాళీగా ఉంటుందన్నమాట. అయితే కొన్ని కొన్ని కండిషన్స్ లో దీని లోపలికి ఫ్లూయిడ్ లేకపోతే సాలిడ్ టిష్యూస్ వచ్చి చేరుతాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ ఎండోమెట్రియాసిస్ లోనే ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ లోకి ఫ్లూయిడ్ వచ్చి చేరుతుంది అనమాట ఇన్ఫ్లమేషన్ కారణంగా. అదే అడెషన్స్ are fibrosis develop అయినప్పుడు ఈ పొట్లం ఆకారంలో ఉండే రెక్టోయూట్రైన్ పౌచ్ కాస్త అతుక్కుపోగలదు, which becomes very difficult to deal with surgically. అందుకే ప్రీ ఆపరేటివ్లీ లాప్రోస్కోపిక్ సర్జన్స్ అడుగుతారనమాట, ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ లో అడెషన్స్ are fibrosis ఏమైనా డెవలప్ అయినాయా అని. Of course it's doable, absolutely doable. Rectouterine pouch లో డెవలప్ అయిన అడెషన్స్ అండ్ ఫైబ్రోసిస్ ని సర్జికల్ గా రిమూవ్ చేయడం ప్రాబ్లం కాదు. కాకపోతే ఈ ప్రాసెస్ కొంచెం టైం కన్జ్యూమింగ్ అండ్ లెబోరియస్ అవటం వల్ల కొంచెం కష్టం అవుతుంది అనమాట. ఒకవేళ ప్రీ ఆపరేటివ్ స్కాన్స్ లో కాకుండా డైరెక్ట్ గా ఆపరేషన్ టేబుల్ మీదే ఈ రెక్టోయూట్రైన్ పౌచ్ లో అడెషన్స్ అండ్ ఫైబ్రోసిస్ ఉన్నాయని చెప్పి తెలిస్తే సర్జన్ సింపుల్ గా ఆపరేషన్ అబార్ట్ అని చెప్పి పేషెంట్ ని వెనక్కి పంపించే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం సర్జన్ కి అలాంటి షాక్లు ఇవ్వకూడదు కాబట్టి యాజ్ రేడియాలజిస్ట్స్ మెటిక్యులస్ గా స్కాన్స్ ని రివ్యూ చేసి రిపోర్ట్ చేయడం మన డ్యూటీ. Now యూట్రోసేక్రల్ లిగమెంట్స్. మనం ప్రీవియస్ వీడియోస్ లోనే డిస్కస్ చేసుకున్నాం. Uterosacral ligaments are for the mechanical support of the uterus and one of the most important locations for the endometriosis అని. వన్స్ ఇక్కడ endometriosis related fibrosis and scarring develop అయినప్పుడు ఆ ఏరియా వరకు కూడా గట్టిగా, మందంగా, బిరుసుగా తయారవడంతో పాటు ఇర్రెగ్యులర్ గా, నాడ్యులర్ గా, రఫ్ అండ్ రగెడ్ గా అండ్ సైజ్ వేరియేషన్ కూడా డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే లిగమెంట్స్ కాస్త కొంచెం పొట్టిగా కుచించుకుపోయినట్టు డెవలప్ అవుతాయి అన్నమాట.
Now rectosigmoid colon. Rectosigmoid colon అంటే పెద్ద ప్రేగు యొక్క చివరి భాగం అన్నమాట. ఇక్కడ ఎండోమెట్రియాసిస్ డెవలప్ అయినప్పుడు ఇన్ఫ్లమేషన్ కారణంగా పేషెంట్ కి మోషన్ లో రక్తం కానీ రక్తం గడ్డలు కానీ పడే అవకాశం ఉంటుందన్నమాట. Once adhesions and fibrosis develop అయినప్పుడు ఆ ఏరియా వరకు కూడా ఇంటెస్టైనల్ వాల్ అనేది గట్టిగాను మందంగాను బిరుసుగా తయారవడంతో పాటు కొలానిక్ స్టెనోసిస్ అంటే ఆ ఏరియా వరకు కూడా ప్రేగు అనేది ఇరుకుగాను కుచించుకుపోయినట్టు తయారవటం, దాంతో పాటుగా
అబ్నార్మల్ రెక్టల్ యాంగులేషన్ అంటే
రిట్రాక్షన్ are pulling force కారణంగా రెక్టోసిగ్మాయిడ్ కోలన్ అనేది వంకర్లు కూడా తిరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. తద్వారా పేషెంట్ కి కాన్స్టిపేషన్ అన్ను కడుపు ఉబ్బరం లాంటి సిమ్టమ్స్ తో ప్రెసెంట్ అవుతారనమాట. Now రెక్టోవెజైనల్ సెప్టమ్. ఇది ఒక పల్చటి గోడ లాంటి టిష్యూ వెజైనా అన్ను మలద్వారానికి మధ్యలో ఉంటుంది అనమాట. And it's relatively rare location for the endometriosis, but develop అయితే మాత్రం నాడ్యులర్ గా బుడిపెల్లాగా ప్రెసెంట్ అవుతుంది అనమాట. అండ్ ఈ పోస్టీరియర్ కంపార్ట్మెంట్ లో డెవలప్ అయిన endometriosis related adhesions or fibrosis కారణంగా యూట్రస్ అనేది వెనక్కి వాలటం అంటే రెట్రోవర్షన్ కావచ్చు, లేకపోతే రెట్రోఫ్లెక్షన్ అంటే వెనక్కి బెండ్ అవటం లాంటివి జరగచ్చు అనమాట. Now moving on to the middle compartment. Middle compartment దగ్గరికి వచ్చేసరికి మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకోవాల్సింది ఓవేరియన్ ఎండోమెట్రియాసిస్ గురించి. మనం ప్రీవియస్ వీడియోస్ లోనే డిస్కస్ చేసుకున్నాం that ovary is the most commonest location for the endometriosis అని. అండ్ ఇక్కడ డెవలప్ అయిన endometriosis is typically called endometrioma or most famously called chocolate cyst. మనందరికీ తెలిసిందే, సిస్ట్ అంటే ఒక బుడగ లాంటి ఆకారం. It's only that ఈ చాక్లెట్ సిస్ట్ లో వాల్స్ అనేవి కొంచెం మందంగాను బిరుసుగాను ఉంటాయన్నమాట because of scarring and fibrosis. And అలాగే దీని లోపల
చాక్లెట్ సిరప్ కానీ లేకపోతే చాక్లెట్ సాస్ కానీ ఉంటుంది కాబట్టి.
దీన్ని మనం చాక్లెట్ సిస్ట్ అని అంటాం అనమాట. Just kidding. So what happens is that endometriosis కారణంగా ఎవ్రీ మంత్ సైక్లికల్ గా బ్లీడింగ్ డెవలప్ అవుతుంది కదా, దాంతో పాటుగా ఇన్ఫ్లమేషన్ కారణంగా అండర్లైన్ నార్మల్ ఓవేరియన్ టిష్యూని తినేసుద్ది అనమాట. ఏది? ఈ ఎక్టాపిక్ ఎండోమెట్రియల్ ఇంప్లాంట్ అనేది. సో ఇలా డిజాల్వ్ అయిన నార్మల్ ఓవేరియన్ టిష్యూ అన్ను అలా సైక్లికల్ గా డెవలప్ అయిన ఓల్డ్ బ్లడ్ కలిసి ఒక thick and brown coloured fluid ని డెవలప్ అయ్యేలా చేస్తాయి అనమాట, which has the same color and consistency as that of the chocolate syrup. And that's why it's famously called chocolate cyst. Once adhesions and fibrosis develop అయ్యాక ఓవరీ అనేది పక్కనున్న టిష్యూతో అతుక్కుపోగలదని మనకు తెలిసిన విషయమే.
ఒకవేళ రెండు ఓవరీస్ లో కూడా ఈ చాక్లెట్ సిస్ట్స్ అనేవి డెవలప్ అయితే మాత్రం రిట్రాక్షన్ are pulling force కారణంగా రెండు ఓవరీస్ కూడా దగ్గరికి జరిగి ఒకదాంతో ఒకటి ముద్దు పెట్టుకుంటున్నట్టు అతుక్కుపోగలవు కూడా, which is famously called kissing ovary sign in radiology. Now, uterine endometriosis. Uterus దగ్గరికి వచ్చేసరికి ముఖ్యంగా
సర్ఫేస్ లెవెల్లో డెవలప్ అయ్యే ఎండోమెట్రియాసిస్ కానీ లేదా సర్ఫేస్కి కొంచెం కింద డెవలప్ అయ్యే ఎండోమెట్రియాసిస్ కానీ ఒక్కోసారి ఫైబ్రాయిడ్స్లా కూడా కనిపించే అవకాశాలు ఉంటాయి. ఇలా సర్ఫేస్కి కొంచెం కింద డెవలప్ అయ్యే ఎండోమెట్రియాసిస్ని సబ్సెరోజల్ ఎండోమెట్రియాసిస్ అని అంటారన్నమాట. కాబట్టి
స్కానింగ్ చేస్తున్నప్పుడు కేర్ఫుల్ గా, మెటిక్యులస్ గా రివ్యూ చేసి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ యూట్రైన్ ఎండోమెట్రియాసిస్ అనేది ఎక్కడైనా డెవలప్ అవ్వచ్చు కానీ but seen predominantly along the posterior uterine wall surface, అంటే యూట్రస్ యొక్క వెనక భాగంలో ఎక్కువగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. Typically along the torus uterinus, retrocervical space and posterior vaginal wall. ఇక్కడ డెవలప్ అయిన ఎండోమెట్రియాసిస్ అనేది కొంచెం అగ్రెసివ్ గా బిహేవ్ చేస్తుంది అనమాట. అందుకే అప్పుడప్పుడు ఇది వెనకాలన్న రెక్టోసిగ్మాయిడ్ కోలంలో కూడా ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Now fallopian tubal endometriosis. ఈ ట్యూబల్ ఎండోమెట్రియాసిస్ రిలేటెడ్ ఇన్ఫ్లమేషన్ కారణంగా ట్యూబ్స్ లోపల ఫ్లూయిడ్ వచ్చి చేరుతుంది అనమాట. దాన్ని హైడ్రోసాల్పింక్స్ అని అంటారు.
Oftentimes it could also turn into blood, in which case we call it hematosalpinx. ఈ హెమటోసాల్పింక్స్ అనేది ట్యూబల్ ప్రెగ్నెన్సీ రప్చర్ అయినప్పుడు కూడా డెవలప్ అవ్వచ్చు అనమాట. అంటే ఎండోమెట్రియల్ క్యావిటీ లోపల మాత్రమే డెవలప్ అవ్వాల్సిన ప్రెగ్నెన్సీ అనేది ఒక్కోసారి ట్యూబ్స్లో కూడా డెవలప్ అవ్వచ్చు. And as the embryo grows in size, ఈ ట్యూబల్ టిష్యూ కూడా రప్చర్ అవుద్ది. అప్పుడు హెమటోసాల్పింక్స్ డెవలప్ అవుతుంది అనమాట. So when we see hematosalpinx in scans, వెంటనే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసి కన్ఫర్మ్ చేయాలన్నమాట. Is it because of the ruptured tubal pregnancy or because of the tubal endometriosis అని. ఎందుకంటే రెండింటికి మేనేజ్మెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి.
హీలింగ్ ప్రాసెస్ లో డెవలప్ అయిన అడెషన్స్ అండ్ ఫైబ్రోసిస్ అనేవి టిపికల్లీ ట్యూబ్స్ చుట్టూతో డెవలప్ అవడం కారణంగా వాటిని పెరిట్యూబల్ అడెషన్స్ అని అంటారన్నమాట. ఈ పెరిట్యూబల్ అడెషన్స్ వల్ల లోపల ఆల్రెడీ డెవలప్ అయిన ఫ్లూయిడ్ అనేది ఎటు డ్రైన్ అవ్వలేక లోపల ట్రాప్ అయిపోయి నిల్వ ఉండిపోయి సాల్పింజైటిస్ అనే ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది అనమాట. ఈ సాల్పింజైటిస్ ముదిరితే పక్కనున్న ఓవరీకి కూడా స్ప్రెడ్ అయ్యి ట్యూబో ఓవేరియన్ యాబ్సెస్ అనే ఇంకో ఇన్ఫెక్షన్ డెవలప్ అవుతుంది అనమాట. ఈ ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా మనం ప్రీవియస్ వీడియోస్ లో డిస్కస్ చేసుకున్నాం కదా, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అని, దాని స్పెక్ట్రమ్ కింద వస్తాయి ఈ పెల్విక్ ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా.
Now moving on to the anterior compartment. Anterior compartment దగ్గరికి వచ్చేసరికి మనం ముఖ్యంగా డిస్కస్ చేసుకోవాల్సిన లొకేషన్స్ యూరినరీ బ్లాడర్, తర్వాత మనం పోస్టీరియర్ కంపార్ట్మెంట్ లో చూసిన రెక్టోయూట్రైన్ పౌచ్ లాంటి పౌచ్ ఇక్కడ కూడా ఉంటుంది, which is vesico uterine pouch that exists between urinary bladder anteriorly and uterus posteriorly. తర్వాత పోస్టీరియర్ కంపార్ట్మెంట్ లో మనం చూసిన రెక్టోవెజనల్ సెప్టమ్ లాంటిదే ఇక్కడ కూడా ఒక సెప్టమ్ ఉంటుంది, which is vesicovaginal septum that exists between urinary bladder anteriorly and vagina posteriorly. And finally ureters. Ureters అంటే ఏం లేవండి, కిడ్నీస్ ని యూరినరీ బ్లాడర్ తో కనెక్ట్ చేస్తూ యూరిన్ ని కిడ్నీస్ నుంచి కిందున్న యూరినరీ బ్లాడర్ క్యావిటీ లోపలికి డ్రైన్ చేయడానికి అవసరమయ్యే రెండు ట్యూబ్ లాంటి structures. Now beginning with the urinary bladder.
Bladder endometriosis is almost always associated with endometriosis in the vesicouterine space. అందుకే యూరినరీ బ్లాడర్ దగ్గరికి వచ్చేసరికి dome, posterior wall and trigone are the most frequent sites of involvement.
Particularly ఈ పోస్టీరియర్ వాల్ అనేది యూట్రస్ కి ఆనుకుని ఉంటుంది అనమాట క్లోజ్ గా. సో అందుకనే ఇక్కడ డెవలప్ అయిన అడెషన్స్ అండ్ ఫైబ్రోసిస్ అనేవి వెనకాల ఉన్న యూట్రస్ ని ముందుకు లాగుతాయి అనమాట, because of the traction force. So ఆ విధంగా యూట్రస్ ముందున్న యూరినరీ బ్లాడర్ మీద వాలిపోతుంది అనమాట. దీన్నే మనం యాంటీవర్టెడ్ యూట్రస్ అని పిలుస్తాం. సో ఇలా యాంటీవర్టెడ్ యూట్రస్ అనేది ముందున్న యూరినరీ బ్లాడర్ మీద వాలటం వల్ల ఒత్తిడి ఏర్పడి తరచూ పేషెంట్కి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అండ్ దానిలో భాగంగా యూరినరీ ఫ్రీక్వెన్సీ పెరగటం, అలాగే అర్జెన్సీ పెరగటం లాంటివి జరుగుతాయి అన్నమాట. డాక్టర్ గారు, నాకు తరచూ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయండి, అలాగే ఎక్కువసార్లు యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది, దాంతో పాటుగా వాష్రూమ్ వెళ్ళే వరకు కూడా యూరిన్ని హోల్డ్ చేసుకోలేకపోతున్నాను, నాకేమైనా ఎండోమెట్రియోసిస్ ఉందంటారా అని దయచేసి మీరు మీకు ఊహించుకుని కంగారు పడకండి. ఈ urinary tract infections related symptoms అనేవి వేరే కండిషన్స్లో కూడా ఉంటాయి, కేవలం ఎండోమెట్రియోసిస్కి మాత్రమే ఎక్స్క్లూజివ్ కాదు. నా వెసెకో వెజనల్ సెప్టమ్, ఇక్కడ కూడా సేమ్ రెక్టోవెజనల్ సెప్టమ్ లాగే ఇది కూడా relatively rare location for the endometriosis. But ఒకవేళ డెవలప్ అయితే మాత్రం నాడ్యూల్స్ లాగా ప్రెజెంట్ అవుతాయి. ఫైనలీ యూరెట్రల్ ఎండోమెట్రియాసిస్. యూరెటర్స్ దగ్గరికి వచ్చేసరికి endometriosis is seen predominantly affecting
Distal ureter అంటే యూరిటర్ యొక్క చివరి భాగం అన్నమాట. ఎందుకంటే because of its close proximity to uterus, ovaries and other pelvic organs. పర్టికులర్గా లెఫ్ట్ డిస్టల్ యూరిటర్ అనమాట. ఎందుకు అంటే because of the anatomical differences involving the pelvis.
Ureteral endometriosis అనేది రెండు రకాలు. Firstly extrinsic type.
ఈ వెరైటీలో ఎండోమెట్రియాసిస్ అనేది యూరెటర్ బయట దాని చుట్టూతో డెవలప్ అవుతుంది అనమాట. Secondly intrinsic type. ఈ వెరైటీలో ఎండోమెట్రియాసిస్ అనేది యూరెటర్ లోపల డెవలప్ అవుతుంది. టైప్ ఏదేమైనా కానీ రిజల్ట్ మాత్రం ఒకటే, which is stricture formation. Stricture అంటే ఏం లేదండి, ఆ ఏరియాలో డెవలప్ అయిన ఫైబ్రాటిక్ స్కార్ టిష్యూ. వన్స్ ఈ ఫైబ్రాటిక్ స్కార్ టిష్యూ డెవలప్ అయితే ఆ ఏరియా వరకు కూడా యూరెటరల్ బ్లాక్ అనేది ఏర్పడుతుంది. అండ్ వన్స్ ఈ బ్లాక్ ఏర్పడితే యూరిన్ అనేది కిడ్నీ నుంచి కిందున్న యూరినరీ బ్లాడర్ క్యావిటీ లోపలికి డ్రైన్ అవ్వలేక ఆ స్ట్రిక్చర్ దగ్గరే ఆగిపోయి ఓవర్ the time ureter అనేది ఉబ్బుద్ది అనమాట. అండ్ తర్వాత బ్యాక్ ప్రెషర్ వల్ల కిడ్నీస్ దగ్గర ఉన్న కలెక్టింగ్ సిస్టమ్ కూడా ఉబ్బుద్ది అనమాట. ఈ సినారియోనే మనం హైడ్రో యూరెట్రోనెఫ్రోసిస్ అని పిలుస్తాం. And since the stagnant urine becomes an excellent medium for the bacterial infections, ఫ్యూచర్లో పయోనెఫ్రోసిస్ అండ్ పైలోనెఫ్రైటిస్ లాంటి ఇన్ఫెక్షన్స్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎండోమెట్రియాసిస్లో కాంప్లికేషన్స్ డెవలప్ అవటం అనేది దాదాపుగా రేర్. ఒకవేళ డెవలప్ అయితే మాత్రం దానికి కారణం పేషెంట్ టైంకి ట్రీట్మెంట్ తీసుకోకపోతేనో లేదా ఇర్రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటేనే డెవలప్ అవుతాయి. ఈ కాంప్లికేషన్స్లో మనం ముందుగా డిస్కస్ చేసుకోవాల్సింది ఫిస్టులా ఫార్మేషన్. ఫిస్టులా అంటే ఏం లేదండి, రెండు హాలో ఆర్గాన్స్ మధ్యలో, అంటే రెండు డొల్ల లాంటి అవయవాల మధ్యలో ఏర్పడిన సొరంగం లాంటి ప్యాసేజ్ వేని ఫిస్టులా అని అంటారు. కొన్ని ఇంపార్టెంట్ ఎండోమెట్రియాటిక్ ఫిస్టులాస్ ఏవో తెలుసుకుందాం. ఫస్ట్లీ యూట్రోక్యూటేనియస్ ఫిస్టులా. ఇది ఎండోమెట్రియల్ క్యావిటీ అన్ను స్కిన్ కి మధ్యలో డెవలప్ అవుతుంది. స్పెషలీ when patient కి ప్రీవియస్లీ సిజేరియన్ సెక్షన్ అయ్యి ఆ సర్జరీ తాలూకు స్కార్ డెవలప్ అయితే ఆ స్కార్ కన్ను ఎండోమెట్రియల్ క్యావిటీకి మధ్యలో డెవలప్ అయిన ఫిస్టులాని ఈ యూట్రోక్యూటేనియస్ ఫిస్టులా అని అంటారు అనమాట. Secondly rectovaginal fistula. Rectovaginal సెప్టంలో develop అయిన ఎండోమెట్రియాసిస్ కాంప్లికేట్ అయితే ఈ ఫిస్టులా డెవలప్ అవుతుంది అనమాట, మలద్వారానికి కన్ను వెజనాకి మధ్యలో. ఫైనలీ వెసకో యూట్రైన్ ఫిస్టులా. ఎప్పుడైతే posterior wall of the urinary bladder endometriosis వస్తుందో అది కాంప్లికేట్ అయితే యూరినరీ బ్లాడర్ అన్ను ఎండోమెట్రియల్ క్యావిటీకి మధ్యలో ఈ ఫిస్టులా డెవలప్ అవుతుంది అనమాట. సెకండ్ కాంప్లికేషన్ వచ్చేసి మ్యాలిగ్నెంట్ ట్రాన్స్ఫర్మేషన్. ఒక్కోసారి చాక్లెట్ సిస్ట్ అంటే ఓవరీలో డెవలప్ అయిన ఎండోమెట్రియాసిస్ క్యాన్సర్లా ట్రాన్స్ఫార్మ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
అండ్ ఒక్కోసారి
సింక్రోనస్గా ఎండోమెట్రియల్ క్యావిటీలో కూడా క్యాన్సర్ డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అందుకే ఫాలో అప్ సమయంలో అల్ట్రాసౌండ్ స్కాన్స్లో కానీ ఎంఆర్ఐ స్కాన్స్లో కానీ సస్పీషియస్గా అనిపిస్తే వెంటనే ఎంఆర్ఐ కాంట్రాస్ట్ స్టడీ చేసి క్యాన్సర్ ఉందో లేదో రూల్ అవుట్ చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు దాకా ఎండోమెట్రియాసిస్ అంటే ఏంటి, దానివల్ల బాడీలో ఎలాంటి మార్పులు రావచ్చు, ఎండోమెట్రియాసిస్ని డయాగ్నోస్ చేస్తున్నప్పుడు రేడియాలజిస్ట్కి స్కాన్స్లో ఏ ఏ ఆర్గాన్స్ మీద లేకపోతే లొకేషన్స్ మీద వారి ఫోకస్ ఉంటుంది, ఎండోమెట్రియాసిస్ వల్ల పాసిబుల్ కాంప్లికేషన్స్ ఏవి డెవలప్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఎండోమెట్రియాసిస్ రావడానికి గల కారణాలు ఏంటో కూడా తెలుసుకుందామా? అయితే కారణాలు ఫలానా అని కట్ అండ్ డ్రైగా చెప్పడం కుదరకపోవచ్చు, కానీ there are certain theories అన్నమాట. వాటిలో ఫస్ట్లీ రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్, అంటే నెలసరి సమయంలో బ్లీడింగ్ అనేది రివర్స్ డిరెక్షన్లో ఫ్లో అయితే దాన్ని రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అని అంటారనమాట. ఎండోమెట్రియల్ క్యావిటీలో నుంచి ఫాలోపియన్ ట్యూబ్స్ గుండా వెళ్ళి అల్టిమేట్లీ పెల్విక్ క్యావిటీ లోపలికి
స్పిల్ అయిపోతుందన్నమాట.
న్యాచురల్లీ మెన్స్ట్రువల్ బ్లడ్లో ఎండోమెట్రియల్ సెల్స్ ఉంటాయి కదా, ఈ ఎండోమెట్రియల్ సెల్స్ అనేవి పెల్విక్ క్యావిటీ యొక్క లైనింగ్ మీద కానీ లేకపోతే పెల్విక్ ఆర్గాన్స్ యొక్క సర్ఫేస్ మీద కానీ మైగ్రేట్ అయిపోయి అక్కడి నుంచి గ్రో అవుతాయి అన్నమాట. ఇది ఫ్యూచర్లో ఎండోమెట్రియాసిస్ లాగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Secondly, hormonal imbalance. మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటి అంటే ప్రిడామినెంట్లీ ఎండోమెట్రియల్ సెల్స్ ని జనరేట్ చేయడం. అదే ప్రొజెస్ట్రాన్ హార్మోన్ యొక్క మెయిన్ ఫంక్షన్ ఏంటి అంటే ఈ ఈస్ట్రోజన్ యాక్టివిటీని యాంటగనైజ్ చేయడం, అంటే నివారించడం అన్నమాట. ఎప్పుడైతే మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ డెవలప్ అవుతుందో అప్పుడు ఈ ఈస్ట్రోజన్స్ అనేవి ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ని ఓవర్టేక్ చేస్తాయి అనమాట. అప్పుడు ఎండోమెట్రియాసిస్ డెవలప్ అయ్యే అవకాశాలు, ఎందుకంటే ఎండోమెట్రియల్ సెల్స్ అనేవి అడ్డు అదుపు లేకుండా గ్రో అవుతాయి కాబట్టి. అయితే ఈ ప్రాసెస్ రెడీగా అంటే వెంటనే జరగకపోవచ్చు, కానీ and chronic influence of excessive estrogen circulating in the body eventually endometriosis develop అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. Thirdly, transformation of the peritoneal cells into endometrial cells. మనం ప్రీవియస్ గానే డిస్కస్ చేసుకున్నాం కదా, అబ్డామినల్ క్యావిటీకి పెరిటోనియల్ లేయర్ అనే పొర ఉంటుందని. And the chronic influence of hormonal imbalance అంటే ఎక్సెసివ్గా ఎస్ట్రోజన్స్ అనేవి క్రానిక్గా దీర్ఘకాలంగా బాడీలో సర్క్యులేట్ అవుతున్నప్పుడు ఈ పెరిటోనియల్ లేయర్లోని సెల్స్ అనేవి ఎండోమెట్రియల్ సెల్స్ లాగా ట్రాన్స్ఫార్మ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది ఒక theory. Fourthly, immune system disorder. ఎంత కాదన్నా యూట్రస్ లోపల పెరగాల్సిన ఎండోమెట్రియల్ సెల్స్ అనేవి యూట్రస్ బయట పెరిగితే వాటిని కొత్త సెల్స్గానే భావించాలి కదా. అలాంటప్పుడు మన బాడీలో ఉన్న డిఫెన్స్ మెకానిజం ఏం చేయాలి, అదే రోగనిరోధక వ్యవస్థ ఏం చేయాలి, ఆ ఎక్సెసివ్గా జనరేట్ అయిన ఎండోమెట్రియల్ సెల్స్ దగ్గరికి వెళ్ళి వాటిని చంపేసి తినేసేయాలి లిటరల్గా. అది జరగనప్పుడు ఏమవుతుందంటే ఈ ఎండోమెట్రియల్ సెల్స్ అనేవి అడ్డు అదుపు లేకుండా గ్రో అవుతాయి. Next, surgical scar implantation. మనం ప్రీవియస్గానే తెలుసుకున్నాం, హిస్టెక్టమీ కానీ లేదా సిజేరియన్ సెక్షన్ కానీ జరిగినప్పుడు సర్జరీస్ తాలూకు స్కార్ ఏర్పడినప్పుడు ఆ స్కార్ టిష్యూలోకి ఈ ఎండోమెట్రియల్ సెల్స్ అనేవి మైగ్రేట్ అయ్యి అక్కడి నుంచి ఎండోమెట్రియాసిస్ లాగా గ్రో అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. Finally, genetic predisposition.
కొన్ని జన్యుపరమైన కారణాల వల్ల కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఈ ఎండోమెట్రియోసిస్ అనే కండిషన్ అనేది జనరేషన్స్ జనరేషన్స్గా రన్ అవుతుంది అనమాట. ఇప్పుడు కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటో చూద్దాం అనమాట. అంటే పలానా కండిషన్స్లో ఎండోమెట్రియోసిస్ వచ్చే రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. అవేంటి అంటే, ఫస్ట్లీ పిల్లలు తొందరగా మెచ్యూర్ అవటం. ఈ మధ్య కొన్ని కేసెస్ చూస్తున్నాం, పదేళ్లలోపు పిల్లలే ఒంట్లో ఎస్ట్రోజన్స్ ఎక్కువ అవటం వల్ల మెచ్యూర్ అయిపోతుంది. It's a very sad state but happening. Secondly, short menstrual cycle. Usually menstrual cycle అనేది it spans across twenty one days to thirty five days కదా. షార్ట్ మెన్స్ట్రువల్ సైకిల్ ఏమవుతుందంటే ట్వంటీ వన్ డేస్ కంటే కూడా తక్కువ ఉంటుంది అనమాట. సో ఇదొక risk factor. Thirdly, heavy period flow. Periods కొంచెం హెవీ అవుతున్నా కానీ ఇది ఒక రిస్క్ ఫ్యాక్టర్. అండ్ మనం గమనించినట్లయితే ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నిటికీ కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అసోసియేషన్ అనేది ఉంటుంది. అండ్ వీటితో పాటుగా ఆల్కహాల్ అండ్ స్మోకింగ్ అడిక్షన్, ఎక్సర్సైజ్లు గట్రా లేకుండా ఒబెసిటీ వచ్చేయటం, ఇవన్నీ కూడా హార్మోన్స్ని అటు ఇటు చేసేవి. It predominantly focuses on hormonal imbalance, అంటే ఎస్ట్రోజన్స్ యొక్క డామినెన్స్ని తగ్గించడం మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది అనమాట. సో దానికోసమని ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ ఇవ్వచ్చు, లేదా అవసరాన్ని బట్టి హార్మోనల్ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. తర్వాత ఇన్ఫ్లమేషన్ రిలేటెడ్ పెయిన్ రిలీఫ్ కోసమని పెయిన్ మెడికేషన్ కూడా ఇవ్వచ్చు. డిసీజ్ కొంచెం అగ్రెసివ్గా అండ్ వైడ్ స్ప్రెడ్గా ఉంటే మాత్రం ఈ endometriosis related adhesions and ఫైబ్రోసిస్ని operation చేసి తీసేయడానికని అడెసియోలైసిస్ అనే ప్రొసీజర్ చేసి ఆర్గాన్స్ని దేనికి దాన్ని సపరేట్ చేస్తారనమాట. అండ్ పిల్లలు అవసరం లేదు అని అనుకుంటే మాత్రం యూట్రస్ అండ్ ఓవరీస్ని కూడా తీసేయచ్చు. కాబట్టి ఎప్పుడూ ఉండే నొప్పులేలే, మెఫ్తాల్ స్పాస్ టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే అని లైట్ తీసుకోకండి. మీ గైనకాలజిస్ట్ని కలవండి. వాళ్ళు మీకు జనరల్ ఎగ్జామినేషన్ చేస్తారు అండ్ మా దగ్గరికి పంపిస్తారు మిమ్మల్ని. స్కానింగ్ చేయించుకోండి, చక్కగా ట్రీట్మెంట్ టైంకి తీసుకోండి. ఆ విధంగా మీరు ఈ అనవసరమైన కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతారు. అప్పుడు మీరు హెల్తీగా హ్యాపీగా ఉంటారు. Because remember, మీరు హెల్తీగా హ్యాపీగా ఉంటేనే మీ ఫ్యామిలీస్ కూడా హెల్తీగా హ్యాపీగా ఉంటాయి. So that's about it. I'm Doctor Divya Siddharth, me consultant రేడియాలజిస్ట్ని from Vijayawada, and this is my channel MedXplained with Doctor Divya. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక feel free to give it a like. పక్కన వాళ్ళకి షేర్ చేయండి, సో that తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ రూపంలో మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి కింద కామెంట్ సెక్షన్లో.
And for more videos like this from me, go ahead and hit the subscribe button. Next వీడియోలో మళ్ళీ ఇంకో టాపిక్తో కలుసుకుందాం. అప్పుడు దాకా take care, stay aware and stay healthy. Thank you.